హాయ్ హలో అండి, ఇదైతే నా వెనస్డే రోజు వ్లాగ్ అనమాట. ఆ రోజైతే మేము టెంపుల్కి వెళ్ళాము. సో పక్కనే ఉంటుందండి మాకు, పక్క స్ట్రీట్లోనే అనమాట. ఇక్కడైతే నేను కొబ్బరికాయ ఇవి తీసుకున్నాను. సో తీసుకున్న తర్వాత అయితే టెంపుల్ లోపలికి వచ్చామండి. వచ్చేసి ఆ తర్వాత అయితే ఇక్కడ కాళ్ళు కడుక్కుని వెళ్తున్నాం అనమాట. ఇప్పుడైతే టెంపుల్ లోపలికి వెళ్తాం మేము. ఇదేంటి బ్యాక్ సైడ్ నుంచి ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. రేణుక ఎల్లమ్మ టెంపుల్ అని చెప్పేసి మా పక్క స్ట్రీట్లో ఉంటుందండి. సో ఇక్కడికైతే మేము వచ్చామన్నమాట. చాలా డేస్ నుంచి వెళ్ళాలనుకుంటున్నాము, అనుకోకుండా దేవుడు ఆ రోజు అనుగ్రహించాడనమాట. ఫ్రైడే, ఇది ఫ్రైడే రోజు అండి, సారీ వెనస్డే అన్నాను కదా, ఫ్రైడే రోజు. సో ఇక్కడ కొబ్బరికాయ అయితే బయటే కొట్టేయాలండి. సో దండం అయితే పెట్టేసుకున్నాం మేము. చేసేసుకున్న తర్వాత జస్ట్ ఇక్కడ కూర్చుని కొంతసేపు అయితే ఇలా వీడియో తీస్తున్నాను అనమాట. సో ఇక్కడ ఎదురుగుండా ఒక చెట్టు ఉంటుందండి, ఈత చెట్టు అనమాట. ఇక్కడ కూడా పూజ అది చేస్తూ ఉంటారు. సో చెట్టు కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందా అన్నది. అక్కడ అయితే చేశాను, అది అయిపోయింది. వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత అయితే నేను టిఫిన్ చేశానండి. ఇంకా అదైతే స్కిప్ చేస్తాను, వీడియో తీయలేదు, షూట్ చేయలేదు, టైం లేదు కదా అని చెప్పేసి వెంటనే హర్రీ బర్రీగా చేసి పెట్టేసాను అనమాట. ఇదైతే ముందు రోజు చుక్కకూర తీసుకున్నాను కదా, అప్పుడు అన్నాను కదా చుక్కకూర ఇగురు చేస్తాను, నెక్స్ట్ దానిలో ఇగురు చేద్దాం అనుకుంటున్నాను అని. సో అలా అయితే ఇగురు చేశానండి. ఆ తర్వాత అయితే ఇంకా చిన్న చిన్న వర్క్స్ ఉంటే అవన్నీ చేసుకున్నాను. ఈవినింగ్ అవ్వాక ఒక పని మీద బయటికి వెళ్ళాలి అని చెప్పేసి అంటే మా వారు సరే కదా అని చెప్పేసి బయటికి అయితే స్టార్ట్ అవ్వామండి. ఇప్పుడైతే ఆయన ఫస్ట్ హెల్మెట్ పట్టుకుని కిందకి దిగిపోయి వెళ్ళిపోయారు. నేనైతే ఇప్పుడు స్టెప్స్ దిగుతున్నాను స్లోగా, ఆ వీడియో తీసుకుంటూ వీడియో తీసుకుంటూ దిగుతున్నాను. ఆ తర్వాత అయితే ట్రాఫిక్ అయితే మేము ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ ఆ టైంకి స్టార్ట్ అయ్యామండి. ట్రాఫిక్ ఒక చోట అయితే కొంచెం ఎక్కువే ఉంది ఒక్కొక్క ప్లేస్ దగ్గర. సో అదే అనమాట, సిగ్నల్ దగ్గర అది కూడా కొంచెం ట్రాఫిక్ ఎక్కువే అనిపించింది నాకు. సిటీలో ఏ టైంలో బయలుదేరినా ట్రాఫిక్ అనే చెప్పుకోవచ్చండి. మోస్ట్లీ లంచ్ టైం అయితే లంచ్ టైము టెన్ లెవెన్ అయితే అందరూ అప్పుడే ఇదేంటి స్కూల్కి, కాలేజీలకి, ఆఫీసులకి వెళ్తారు. స్కూల్ కాలేజీకి కాదులే, ఆఫీసులకి వెళ్ళే టైము అలా అండి. ఏ టైం అయినా బిజీ టైం అనే చెప్పుకోవాలి. ఈవినింగ్ ఫోర్ థర్టీ అలా అంటే పిల్లలు స్కూల్ బస్ అయితే కదా. ఇక్కడ రోడ్లు అప్పుడే వచ్చి వర్షం ఆగిందేమో, గుంటలు గుంటలు, చాలా టైం అయితే పట్టిందండి. సో అన్ఎక్స్పెక్టెడ్గా మేమైతే ఒక షాప్ దగ్గర ఆగామన్నమాట. అంటే డీమార్ట్కి కొంచెం ఆపోజిట్లో ఉంటుంది. జస్ట్ బాగుంది కదా, నేను చూడ్డానికి ఎప్పుడూ అడుగుతూ ఉంటాను తీసుకువెళ్ళాం మా వారు, బా బాగుంది కదా అని చెప్పేసి అంటే ఇంకా ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ ఇదేంటంటే ఇది షాప్ ఎక్కడ ఉందంటే మియాపూర్లో ఉందండి. మియాపూర్లో సిగ్నల్ దగ్గర ఆపోజిట్లో బేకర్స్ ఒకటి ఉంటుంది, కేఎస్ బేకర్స్ అని, దాని కింద ఉందన్నమాట. బర్త్డే రిలేటెడ్ ఐటమ్ అన్నీ కూడా ఉంటాయండి. అసలు ఎంత బాగున్నాయో, భలే ఉన్నాయి కదా క్యూట్గా. నిజంగా అదే చా అదే బాస్కెట్ని మనకి చాక్లెట్స్ పెట్టి బయట షాప్స్లో అయితే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అలా అంటారు. సో బాగా అనిపించింది. ప్రైస్ కూడా పర్వాలా, రీజనబులే అండి, అంత హెవీ కాస్ట్ ఏమీ కాదు. ఇంత మంచి సెట్టింగ్ పెట్టేసింది అంటే వాళ్ళ దగ్గర ఇవన్నీ అవైలబుల్గా ఉంటాయని వాళ్ళు సెట్ చేసి పెట్టారు. బట్ మనం వదులుతామా, ఆ సెట్టింగ్ని ఎలాగోలా వాడుకోవాలి కదా అని చెప్పేసి నేనైతే వచ్చానండి. నేనైతే వాటి దగ్గర ఫొటోస్ ఇవి అయితే దిగుతున్నాను. ఒక్కోటి అయితే హెవీ కాస్టే ఉన్నాయి, బయట అయితే కొంచెం కాస్ట్ ఎక్కువే ఉన్నాయి. లోపల అన్నీ కూడా కాస్ట్ పర్వాలేదు, కానీ ఇవి మేబీ వాటి కాస్ట్ ఎలానే ఉంటాయేమో. ఇక్కడైతే నేను షాక్ అవుతున్నా, మేబీ నేను ఏ హీట్గా ఉంటుందేమో అనుకున్నాను, బట్ పట్టుకుంటే ఎలా ఉంటుందా అని చెప్పేసి, కానీ బాగుంది అని చెప్పేసి అంటున్నాను అనమాట. నిజంగానే షాక్ అవ్వా, ఏంటి పట్టుకునేటప్పుడు భయపడ్డాను, ఏమైనా కొంచెం హీట్ తగులుతుందా ఏంటి అని, బట్ అలా ఏం లేవండి అసలు. ఇంకా బాటిల్స్ అవి కూడా చూసారు, కొంతమంది థీమ్తో చేయించుకుంటారు కదా, అప్పుడు బాగుంటుంది. ఇంకా రెంట్స్కి మేబీ ఇస్తారనుకుంటా, రెంట్స్ కానీ వాటికని వీటికని. ఇక్కడ ఒక్కొక్క ఐటమ్ ఒక్కోలా ఉంది కదా, చూస్తేనే మీకు కూడా అర్థమవుతూ ఉంటుందండి. చాలా డిఫరెంట్గా బ్యూటిఫుల్గా, అబ్బా ఎంత బాగుందో అన్నట్టుంది కదా. ఇంకొద్దిసేపు ఉంటే బాగుండని నాకు అనిపించింది, బట్ ఇంకా అవ్వలేదు, ఎందుకంటే మేము వెళ్ళి షాపింగ్ చేయాలి కాబట్టి. ఇక్కడైతే చూడండి, చాలా రోజుల తర్వాత ఐస్ క్రీమ్ కొనుక్కున్నాను అనమాట. ఆ ఐస్ క్రీమ్ ఎఫెక్ట్స్ ఏమో నాకు ఇప్పుడు చూపిస్తుంది, రంపగా ఉంది కదా, అప్పుడు తిన్నాను, లాస్ట్ వన్ వీక్ అవుద్దేమో అప్పుడే తినేసి నేను, బట్ ఇప్పుడు చూపిస్తుంది చూసారా అండి. కొంచెం కోల్డ్గా అది మాట్లాడుతున్నాను కదా, ఐస్ క్రీమ్ తిన్నందుకనేం కాదు, క్లైమేట్ మారింది కదా దానివల్ల మేబీ. సో అదే ఇక్కడైతే నేను ఇలా ఐస్ క్రీమ్ తింటున్నాను అనమాట. చాలా డేస్ తర్వాత ఆగి అలా బండి దగ్గర ఐస్ క్రీమ్ అయితే తీసుకుందాం. మా వారైతే బైక్ అదేంటి బైక్ తీసుకుని వస్తానికి వెళ్ళారండి. ఇంకా ఏంటంటే ఎప్పుడు డీమార్ట్కి వెళ్ళినప్పుడు అనుకుంటూ ఉంటాను ఈ ఫ్లవర్స్ వీటి దగ్గర ఫోటో దిగాలని. లాస్ట్ టైం దిగుదామంటే అసలు లేనే లేవండి, బట్ ఇప్పుడు ఉన్నాయి. సరే విడిచిపెట్టడం ఎందుకు అని చెప్పేసి దిగుతున్నాను అనమాట. బాగుందా ఇక్కడ? నా డ్రెస్ కూడా బాగా సెట్ అయిందేమో అనుకుంటున్నాను నేను. కొంచెం డార్క్ కలర్ కదా, ఆరెంజ్ ఆ ఫ్లవర్స్ కలర్స్ బాగా సెట్ అయిందని నేను అనుకుంటున్నాను. మరి మీకు కూడా అలా అలానే అనిపించిందో లేదో. ఈ వీడియో అయితే కొంచెం కలర్ఫుల్గానే ఉంటుందిలేండి, కలర్ఫుల్గానే ఉంది కదా, మరీ బోరింగ్ ఏం అనిపించలేదు కదా. ఎప్పుడు చూపించినట్టు నా కిచెన్ వరకే చూపిస్తే చాలా బోర్ అనిపించేది మీకు. యాక్చువల్గా డీమార్ట్కి మాకేం అవసరంలా, ఆఫీస్లో ఏవో ఐటమ్స్ కొనాలి అని చెప్పేసి అంటే పూజ ఐటమ్స్, దానికనే విజిట్ చేసామండి. హోమ్లోకి అయితే అసలు ఏమీ తీసుకోలేదు.
తీసుకున్నదల్లా ఏం మేబీ వస్తే ఏమైనా కర్డ్ ప్యాకెట్ అయితే తీసుకుంటాము, అంతకు మించి అయితే అసలు ఏమీ తీసుకోలేదన్నమాట. సో పార్కింగ్ అదిగోండి మా వారు అక్కడ బండి అయితే చూస్తున్నారనమాట. తాయితీ కూర్చున్నవారా అని చెప్పేసి అంటున్నారు నన్ను. యాక్చువల్గా నేను బైక్ తీసుకుని వస్తారేమో అప్పుడు ఎక్కి వెళ్తాను కదా, నేను అలా వెయిట్ చేస్తూ వీడియో తీస్తున్నాను అనమాట. సో ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. సో ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. అది కూడా ఎలా అంటే ఎగ్ని ఫుల్ బీట్ చేయలేదండి. యాక్చువల్గా మా వారికి ఇలా అంటే ఇష్టం. మా మదర్ ఇంటికి వచ్చినప్పుడు చేసింది, అప్పటి నుంచి ఇదేంటి అదేంటి చెయ్యమని చెప్పేసి అంటూ ఉంటారు నాకు కూడా. ఫుల్గా బీట్ చేస్తే అది పుల్లటైపోతుంది కదా, ఏది పుల్లటే కాదని కాదు, ఎగ్ ఇష్టపడే వాళ్ళు కొంచెం ఇలా తినడానికైతే ప్రిఫర్ చేస్తారండి. బట్ నాకైతే ఇష్టం ఉండదు కాబట్టి ఇంకా గ్రేవ్ కూడా కావాలి కాబట్టి నేనైతే ఒకదాన్ని స్మాష్ అయితే చేసేసాను. ఒకటి మాత్రమే అలా ఉంచాను అనమాట. నాదైతే నేను చేసేసానండి. ఎందుకనంటే ఇప్పుడు ఆ మాత్రం గ్రేవ్ కూడా లేకపోతే చపాతీ అయితే దిగదు నాకు ఇంకా. సో ఇది దేనిలోకి చేసుకున్నామంటే చపాతీలోకి. సో చపాతీలు అయితే పక్కన అది కూడా కాలుస్తున్నానండి. ఇప్పుడు అది కూడా చూపిస్తాను మీకు, చూడండి. సో మీకు కనుక మన వ్లాగ్స్ నచ్చినట్టయితే మరిన్ని ఇలాంటి వ్లాగ్స్ చూడాలి అని అనుకుంటే మన ఛానల్కి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Videos like, share and comment అయితే చేస్తూ ఉంటే నాకు ఇంకా కొత్త కొత్తవి పెట్టాలి అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుందండి. ఇదే నా సైడ్ నుంచి రిక్వెస్ట్ అనమాట. ఇంకా ఇది వచ్చేటప్పటికి చూస్తున్నారు కదా, చపాతీ ఒకటైతే కాల్చా, ఇంకొకటేమో కాలుస్తూ ఉన్నా. ఇంకా పక్కన లెమన్ ఇవి కూడా కట్ చేసి ఆల్రెడీ మా వారికి ఇచ్చేసానండి ఒక ప్లేట్ అయితే. ఇది నాదనమాట. ఆయనకి ఇచ్చినప్పుడు లేట్ అవుతే ఎలాగా, నాదైతే కొంచెం లేట్ చేసుకున్నా పర్లేదని వీడియో తీసుకుంటూ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఆయనకైతే కొంచెం హంగ్రీగా ఉంది, నాకైతే పర్వాలేదు, అంత హంగ్రీ ఏం లేదు, ఐస్ క్రీమ్ అది తిన్నాను కదా అందుకోసం. సో నాది కూడా అయిపోయిందండి. ఫైనల్గా నేను కూడా అయితే కూర్చుని తింటున్నాను అనమాట. తర్వాత మధ్యలో మేము ఇంకో ప్లేస్ కూడా వెళ్ళామండి, చిన్న ఫ్యాన్సీ షాపే, బట్ అక్కడైతే లాస్ట్ టైం తీసుకున్నాను నైట్ వేర్, చాలా బాగా అనిపించింది నాకు, బాగుంది. అది కూడా ఫాక్సీలో అనమాట, ఫాక్సీ కంపెనీవి బాగున్నాయి. క్లాత్ అది కూడా చాలా బాగున్నాయి. నేను ఫస్ట్ టైం తీసుకున్నప్పుడు అనుకున్నాను ఎలా ఉంటుందో ఏంటో, కొంచెం చిరుగుద్దా ఏంటి అని భయపడ్డానండి. బట్ అలా ఏం లేదు. ఎందుకని భయపడ్డానంటే వీటి కాస్ట్ ఒకటి సిక్స్ హండ్రెడ్ పడిందండి. యాక్చువల్గా యాక్చువల్ ప్రైస్ అయితే twelve hundred and ninety nine. ఒక్కొక్కసారి వాటి మీద అలానే ఉంటాయి కదా, బట్ కాస్ట్ అయితే నాకు చెప్పడం అయితే ఎక్కువే చెప్పారండి. సెవెన్ ట్వంటీ చెప్పారు, సిక్స్ ఫిఫ్టీ, సిక్స్ ఫిఫ్టీ కాదు అని సిక్స్ హండ్రెడ్కి నేను అలా అయితే బార్గెన్ చేశాను అనమాట. లాస్ట్ టైం నేను తీసుకున్నదైతే ఇదిగోండి బాగుంది.
క్లాత్ వైజ్ ఏంటి, లుక్ వైజ్ ఏంటి, చాలా బాగుంది. సో నచ్చి మళ్ళీ నెక్స్ట్ కూడా ప్రిఫర్ చేశాను. ఇక్కడతో అయితే ఈ వ్లాగ్ని నేను ఎండ్ నేను ఈ వ్లాగ్ని ఎండ్ చేసేస్తున్నానండి. సో మీకు కనుక వీడియో నచ్చితే please like, share and comment. ఇదే అండి నేను చెప్పేది. ఎప్పుడు మీద కొద్ది కలర్ఫుల్గా అయితే వీడియో అనిపించిందని నేను అనుకుంటున్నాను. Thank thank.